ఒడిషా పూరి శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో ఏముందనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చ. ఎందుకంటే ఈ గుడి లోపల గర్భగుడిని దాటి ఓ రహస్య గది ఉంది. ఆ రహస్య గదిని చేరుకోవాలి అంటే సొరంగ మార్గమే దారి. అంతా చీకటి, చుట్టూ రాతి శిలలపై పాములు, గది చుట్టూ భీకరమైన నాగుపాముల బుసలు. ఆ గదిని కాపాడేందుకు రక్షణగా విమలాదేవి మహాలక్ష్మిలు చెరోవైపు ఉన్నారు. వారే ఈ శ్రీచక్రానికి నాగుపాముల రూపంలో రక్షణగా ఉన్నారనే నమ్మకం కూడా ఉంది. ఇక్కడకు సామాన్యులు వెళ్ళలేరు, అందుకే ఎన్నాళ్ల పాటు భద్రంగా ఉంది. ఎందుకంటే ఎటు నుంచి ఏ పాము కాటేస్తుందో తెలియదు. చుట్టూ చీకటి, అలాగే ఓ రకమైనటువంటి భీకరమైన వాసన. ఆ భాండాగారమే ఓ మిస్టరీలా ఉంటుంది. ఇక సొరంగ మార్గానికి వెళ్లే దారి పెద్ద తలుపులతో, ఇనుప కడ్డీలతో భద్రంగా తాళం వేసి ఉంది. మరి ఆ గదిలో నిజంగానే రత్న భాండాగారం ఉందా అంటే మాత్రం ఉంది. ఎంతుంది, ఏమున్నాయనేది మాత్రం ఎవ్వరికీ పూర్తిగా తెలియదు. గతంలో అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దీన్ని తెరిచారు. నాడు పూరి జగన్నాథుడికి చెందిన వెలకట్టలేని విలువైన ఆభరణాలను ఐదు చెక్కపెట్టెల్లో దాచి ఉంచి రహస్యంగా భద్రపరిచారు. దానిని నాడు లెక్కించారు. కానీ దాని విలువ వివరాలు బయటకు చెప్పలేదు. మళ్లీ అధికారులే వాటిని సీల్ చేసి గదిలో పెట్టేశారు. వీటికి చెందిన రెండు తాళం చెవులు ప్రభుత్వ ట్రెజరీలో భద్రపరిచారు. ఒకటేమో సొరంగ మార్గంలోకి వెళ్లేది, రెండవ తాళం చెవి మాత్రం శ్రీచక్ర రత్న భాండాగారం గది. పూరికి ఇంత సంపద ఎక్కడి నుంచి వచ్చిందంటే మాత్రం ఎక్కువగా రాజుల నుంచే వచ్చింది. మరీ ముఖ్యంగా అప్పటికే పూరి ఆలయంలో వరుసగా గుడి పొడవునా ఉన్న విగ్రహాలు ఎప్పుడూ బంగారం వజ్రాలు మెరిసే ఆభరణాలతో నిత్యం కలకలలాడేవి. ఇవన్నీ కూడా దక్షిణ రాష్ట్రాల్లోని ప్రముఖ ఆలయాల నుంచి నాడు రాజులు బలవంతంగా దోచుకుని వచ్చినవే. మరీ ముఖ్యంగా నాటి పూరి రాజు కపిలేంద్ర దేవ్ తూర్పు దక్షిణ రాష్ట్రాలపై దాడులు చేసి విజయం సాధించారు. ఆ హాయాంలో లెక్కలేనంత సంపదను ఆయన ఆయా ప్రాంతాల నుంచి ఎత్తుకొచ్చి పూరి ఆలయంలోని తమ ఇష్టదైవమైన జగన్నాథుడికి సమర్పించారు. ఆ తర్వాత పురుషోత్తం దేవ్ కూడా దేవాలయాల నుంచి తెచ్చిన ఏ ఆభరణమైనా సరే మళ్లీ పూరి జగన్నాథుడికే సమర్పించేవారు. తమ దగ్గర ఉంచుకుంటే పాపమని వారు బలంగా నమ్మేవారు. దీంతో ఆలయంలో కళ్ళు చెదిరే ప్రపంచంలో లేనంత వజ్రాభరణాలన్నీ కూడా ఒక్కచోటనే ఉన్నాయనంత కీర్తి వచ్చింది. ఇందులో మనకు తెలిసి ముప్పై నాలుగు రత్న కిరీటాలు, వందలాది స్వర్ణ సింహాసనాలు, మహాలక్ష్మి వడ్డానాలు, పసిడి విగ్రహాలు, దేవతల చేతికి వేసుకునే బంగారు కడియాలు, ఇలా ఒకటేమిటి ఎన్నో ఉన్నాయి. మామూలుగా ఆభరణాలంటే ఎక్కడైనా కూడా గర్భగుడిలోని స్వామివారికే ఉంటాయి. కానీ పూరి ఆలయం విశిష్టత వేరు. గర్భగుడి నుంచి ముందు ద్వారం వరకు వరుసగా కుడి ఎడమల వైపు కళ్ళు మిరుమిట్లు గొలిపే బంగారంతో అలంకరించబడి ఉండేవారు. ఎన్నో శతాబ్దాలు ఈ పూరి ఆలయం గొప్ప దేవతామూర్తిగా, కోరికలు తీర్చే దేవుడిగా పేరు తెచ్చుకున్నారు. కానీ ఎప్పుడైతే ముస్లిం రాజుల దండయాత్రలు మొదలయ్యాయో అప్పుడే నాటి రాజులు భయపడ్డారు.
వెంటనే గుడిలోనే సొరంగాలు తవ్వారు. ఆ సొరంగాల్లోనే రహస్య గదులను ఏర్పాటు చేసి వాటిలో ఈ సంపదను దాచారు. అయితే ముస్లిం రాజుల కాలంలో చాలా వరకు బయట ఉన్న బంగారు వజ్రాభరణాలు దోపిడీకి గురయ్యాయి. కానీ ఇలాంటి రహస్య గదుల్లో చాలా ఆభరణాలు ఉండేవి. అవి కూడా చాలా వరకు నేటికి మిస్టరీగానే మారాయి. ఎందుకంటే పూరి ఆలయంలోని సంపద గురించి తెలియగానే చాలా ఆలస్యంగా బ్రిటిష్ వారు దాడి చేశారు. పంతొమ్మిది వందల రెండులో బ్రిటిషర్లు నాటి పూరి ఆలయ పూజారులు పెద్దలను బెదిరించి సంపద దోచుకునేందుకు ప్రయత్నించారు. కానీ వారంతా కూడా తమకేమీ తెలియదని, పూరి ఆలయంలో సంపద ఉందన్న విషయం కూడా తమకు తెలియదని అబద్ధాలు ఆడి బ్రిటిష్ వారిని ఏమార్చారు. దీంతో ఓ వ్యక్తి చేతిలో కాగడా పెట్టి లోపల సొరంగంలో ఏముందో చూసిరమ్మని పంపించారు. కానీ లోపలికి వెళ్ళగానే ఆ వ్యక్తి కేకలు వినిపించాయి. కానీ అతను మళ్లీ తిరిగి రాలేదు. అతను ఏమయ్యాడంటే మాత్రం ఎవ్వరికీ తెలియదు. బహుశా ఆ రోజుల్లో వందలాది సర్పాలు అందులో ఉండేవని పేరు. వాటి కాటుకు బలై ఉంటాడు. అయితే ఇక్కడ చెడు ఆలోచనతో ఎవరైనా సరే ఆ సొరంగంలోకి వెళ్ళినా కూడా తిరిగి రారు అనే నమ్మకం ఉంది. జనాల్లో కూడా ఈ నానుడి బాగా ఉండేది. అందుకే సామాన్య ప్రజలు కూడా ఆ స్వామి సొరంగం వైపు కన్నెత్తి కూడా చూసేవారు కాదు. దొంగలు కూడా భయపడేవారు. ఇక ఆ వ్యక్తి లోనికి వెళ్లి వెనక్కి రాకపోవడంతో బ్రిటిష్ పాలకులు భయపడ్డారు. తమ వారిని వెళ్లమన్నా కూడా ఎవరూ వెళ్లలేదు. దీంతో ఆ తర్వాత తమకు సంపద లేకున్నా పర్వాలేదు, ప్రాణాలు ఉండాలనుకున్నారు. అలా బ్రిటిష్ వారికి పూరి ఆలయ రత్న భాండాగారం సంపద మాత్రం చేతికి చిక్కలేదు. అయితే ఇప్పటికీ కూడా మనకు తెలిసింది ఒకే రహస్య గది. అధికారులు ఎంత ప్రయత్నించినా కూడా ఆ మిస్టరీ రూమ్లను కనిపెట్టలేకపోయారు. బహుశా భూమి లోపల ఉండి ఉంటాయి ఆ గదులు, కానీ వాటి దారెటు ఇప్పుడు తవ్వలేని పరిస్థితి. ఏమాత్రం ప్రయత్నం చేసినా కూడా సొరంగం కూలిపోతుంది, ఆలయం కూడా దెబ్బతింటుంది. వాస్తవానికి శ్రీక్షేత్రం ఆవరణలోనే రహస్య గదులున్నాయి. కానీ వాటికి దారులు తెలియవనేది అందరూ చెప్పుకునే మాట మాత్రమే కాదు, వాటికి ఆధారాలు కూడా ఉన్నాయి. కానీ మార్గం మాత్రం చిక్కడం లేదు. ఒక్క గదిలోని ఐదు పెట్టెల్లోనే ఎంత సంపద ఉంటే ఇంకా రహస్య గదులు ఎన్ని, వాటిలోని సంపద ప్రపంచ సంపదకు సరిసమానంగా ఉంటుందా అనేంత నమ్మకం ఉందంటారు అధికారులు. కానీ మార్గం కనిపించడం లేదు. ఒకటే సొరంగ మార్గం, కానీ ఒకటే గది కనిపిస్తోంది. అయితే ఇప్పుడు మరో గది రహస్యం ఉందా అనే డౌట్ కూడా అధికారులకు వచ్చింది. ఎందుకంటే జూలై పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై నాలుగున ఆదివారం పూట ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు రహస్య గదిని తెరిచేందుకు ఏర్పాట్లు జరిగాయి. ఎందుకంటే తాళం చెవి దొరకకపోవడంతో గతంలో నవీన్ పట్నాయక్ సర్కారు ఆ ప్రయత్నం విరమించింది. కానీ ఆ తాళం చెవి తమిళనాడుకు వెళ్ళిందని నాడు ప్రధాని మోడీ ఆరోపణలు చేయడంతో ఆ పూరి సంపద మీద అందరికీ ఆసక్తి కలిగింది. తాము అధికారంలోకి వస్తే పూరి ఆలయంలోని సంపదను బయటకు తీస్తాం, మొత్తం లెక్కించి మళ్లీ భద్రపరుస్తామని చెప్పుకొచ్చారు మోడీ. అయితే తాళం తీయడానికి ముందే లోపల భయంకరమైన పాములున్నాయని అనుమానం వ్యక్తమైంది. ఆ అనుమానం రావడంతో నలభై మంది ఓడీఆర్ఎఫ్ సిబ్బందిని కూడా రెడీ చేశారు. పాములు పట్టేవారిని కూడా సిద్ధంగా ఉంచారు. డాక్టర్లు కూడా పాము కాటుకు విరుడు ఇచ్చి ప్రాణాలు కాపాడేందుకు ఏర్పాట్లు చేశారు. ఇక ఆలయంలోని తాళం తీయాలంటే ఆచారం ప్రకారం గుండిచా మందిరంలోని స్వామివారి అనుమతి తీసుకోవాలి. అక్కడ పూజలు చేసి అనుమతి తీసుకుని శ్రీక్షేత్రంలో పూజలు చేయాలి.
ఆ తరువాతే తాళం చెవితో సొరంగ మార్గం తలుపులు తెరిచారు. శ్రీచక్ర గదిని చేరుకున్నారు అధికారులు. ఈ రత్న భాండాగారంపై ఒడిశా సర్కారు నియమించిన కమిటీ సభ్యులతో పాటు ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారు. చైర్మన్ జస్టిస్ విశ్వనాథ్ రథ్, సభ్యులు సిబికే మహంతి, ఆలయ పాలనాధికారి అరవింద పాడి, పూరి కలెక్టర్ సిద్ధార్థ శంకర్, పురావస్తు ఇంజనీర్లు, పూరి రాజప్రతినిధితో పాటు ఆలయ అధికారులు సభ్యుల సమక్షంలోనే ఈ శ్రీచక్ర గదికి ముందు పూజలు చేశారు. ఈ గదికి రక్షణగా ఉన్న దేవతామూర్తులైన విమలాదేవి, మహాలక్ష్మిలకు ఆజ్ఞమాల వేసి పూజలు చేసి గదిని ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు తెరిచారు. అయితే పాములు అప్పటికే అక్కడ కనిపించాయి. వాటిని పక్కకు జరిపి మొత్తం ఐదు పెట్టెలను ఒక్కొక్కటిగా బయటకు తెచ్చారు. అవి చాలా చాలా పెద్దగా ఉన్నాయి. ఒకవేళ అవి పాడైపోయిన స్థితిలో ఉంటే మార్చడానికి ప్రభుత్వ తాళం సీల్ వేయడానికి అనుగుణంగా మరో పదిహేను భారీ చెక్క పెట్టెలను కూడా సిద్ధం చేశారు అధికారులు. ఐదు భారీ పెద్ద పెట్టెలను బయటకు తీసుకొచ్చి రహస్య ప్రాంతంలోని గదికి అందరి ముందే తీసుకెళ్లారు. ఈ ప్రక్రియను మొత్తం వీడియో తీసుకున్నారు. ఎక్కడ లెక్కిస్తున్నారు ఏంటనేది కేవలం ప్రభుత్వంలోని కీలక అధికారులకు, లెక్కింపు కమిటీ, కలెక్టర్, ఆలయ సభ్యులకు మాత్రమే తెలుసు. మరి లోపల ఏముంది, ఎన్ని లక్షల కోట్ల విలువైన ఆభరణాలు ఉన్నాయి, వీటి లెక్కింపు ఎప్పటి వరకు పూర్తవుతుందనే వివరాలు మాత్రం ఇంకా బయటకు చెప్పలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దాదాపు డెబ్బై రోజులు లెక్కించి వాటిని భద్రపరిచారు. కానీ ఆ వివరాలను కూడా ప్రభుత్వం బయటకు లీక్ చేయలేదు. వాటిలో ఉన్న వివరాలతో ఎప్పటితో లెక్కలు సరిపోతుందా అనేది కూడా కమిటీ తేల్చనుంది. ఎందుకంటే వీటిని డిజిటలైజ్ చేయనున్నారు అధికారులు. జస్టిస్ విశ్వనాథ్ కమిటీ ఆధ్వర్యంలో మళ్లీ మిస్ కాకుండా, వాటికి నకిలీవి తయారు చేయకుండా ప్రతి దానిని డిజిటలైజ్ చేసి భద్రపరచనున్నారు. అయితే వీటిని బయటకు తెచ్చి డిజిటలైజ్ చేయడానికి కొన్ని నెలల సమయం పట్టే ఛాన్స్ ఉంది. ఆ తర్వాత వీటిని ఎక్కడ భద్రపరచాలి అనే దానిపై కూడా ఇప్పుడు పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకంటే పూరి ఆలయంలోని ఈ రహస్య గదులు మొత్తం పాడైపోయే స్థితికి చేరుకున్నాయి. వర్షపు నీరు లోనికి వచ్చేస్తోంది. ఆభరణాలు పాడయ్యే ప్రమాదం ఉంది. ఇక రిపేర్లు చేసినా కూడా నిలబట్టం కష్టం. ఎందుకంటే కొన్ని చోట్ల బేటలు వారినట్లు గుర్తించారు. ఇక పాముల కాటుకు గురి కాకుండా వీటిని తెచ్చారు. కానీ ఇప్పుడే మరో మిస్టరీ విషయం బయటకు వచ్చింది. ఈ రహస్య గది లోపల మరో రహస్య గది ఉందా అనే అనుమానం అధికారులకు, అందులోకి వెళ్లిన సభ్యులకు కలిగింది. ఇదే గడికి కుడివైపున అంటే గర్భగుడికి వెనుక భాగంలో మరో రహస్య గది ఉంది అనే అనుమానాలున్నాయి. ఇక సరిగ్గా ఇదే విషయంపై ప్రముఖ చరిత్రకారుడు నరేంద్ర కుమార్ మిశ్రా కూడా ముందే చెప్పారు. పూరి రత్న భాండాగారంపై పూర్తి శ్రద్ధ పెట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఇన్నాళ్లు ఎవరో పట్టించుకోలేదు. ఎన్నో రహస్య గదులున్నట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. ఆ సొరంగ మార్గం అన్వేషణ మొదలు పెట్టండి. సొరంగంలోనే మరో సొరంగం కూడా ఉండొచ్చు. ఆ సొరంగానికి రహస్య గదులకు లింక్ ఉంటుంది. కానీ అక్కడ గది ఉన్నట్లు గుర్తించాలంటే ఎంతో నైపుణ్యం మాత్రమే కాదు, చాలా సమయం కూడా పడుతుంది. ముందు ఈ రహస్య గదిలోనే మరో సీక్రెట్ రూమ్ కూడా ఉంది. దాన్ని కూడా అన్వేషించి గుర్తించాలని కోరారు. ఎందుకంటే గతంలో ఆంగ్లేయులు ప్రాణభయానికి వెనక్కి తగ్గారు. మనుషులనే వారు నాడు వెళ్ళలేకపోయారు. వేలాది సర్పాలతో గుడిలోని సొరంగ మార్గం భీకరంగా ఉండేది. అందుకే ఆంగ్లేయుల నుంచి ఈ సంపద మనకు దక్కింది. లేదంటే నాడే దోచుకునేవారు. ఇప్పుడు రహస్య సొరంగ మార్గాలు, రహస్య గదులను గుర్తించుకుంటే భవిష్యత్తులో చాలా కష్టం. ఇప్పటికే ఆలయం సొరంగ మార్గం బేటలు వారింది. ఇప్పుడు గాని గుర్తించలేదంటే భవిష్యత్తులో ఇక ఎవరూ ముట్టుకోలేరు.
ఆ కళ్ళు చెదిరే సంపదంతా భూగర్భంలో కలిసిపోతుందని ఆయన భయపడుతూ ఆందోళన వ్యక్తం చేశారు. కానీ కమిటీ మాత్రం తమకు ప్రభుత్వం అప్పగించిన పనిని ముందు పూర్తి చేయాలి, ఆ తర్వాత ఏదైనా ప్రభుత్వ నిర్ణయమేనని మీడియాకు తెలపడం విశేషం. మరి ఆ కళ్ళు చెదిరే సంపద దొరుకుతుందా? అది దొరకాలంటే మిస్టరీ దారులు, మిస్టరీ గదుల ఆచూకీ తెలియాలి. కానీ నాడు రాజులు తెలివిగా ముస్లిం రాజుల నుంచి కాపాడేందుకు చేసిన ప్రయత్నంతో ఎవరూ గుర్తించలేకపోయారు. మరి మనం గుర్తించగలమా అంటే మాత్రం కాలమే సమాధానం చెప్పాలి.